Hi friends, welcome to Venkat Bharathi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇవాళ వ్లాగ్స్ వచ్చేసి అమ్మ వాళ్ళు ఇంటి కుల దేవత దేవుడు మొక్కేదానికి వచ్చారనమాట. పాలు పొంగులు పెట్టడానికి అయితే వచ్చారు.
చేసినామంటే
పొంగు పాలు అంటారు కదా, అందుకనే వచ్చారనమాట మొక్కు. కనకదుర్గమ్మ ఫ్రెండ్స్, ఆల్రెడీ చెప్పుండాను, ఒక వీడియో కూడా పెట్టాను, మళ్ళీ ఇవాళ కూడా పెట్టాను అనమాట, ఏమనుకోకండి.
నాలుగు
దగ్గరికి రమ్మ.
మా చెట్లు మా చెట్లు ఎన్ని ఉంటే సార్ ఇవన్నీ పై పక్క ఏముండదు.
కనకదుర్గమ్మ ఇంటి కులదేవత వేప చెట్టు దగ్గర పెట్టుకుంటారనమాట సంవత్సరము.
పోతాం
చిన్న పందిలి, పందిలి అంటారు మా సైడు, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. ఓకేనా? చిన్న పందిలి.
కాపు కాస్తుంది చూడు,
ఇది వచ్చి అమ్మ వాళ్ళ మామిడి తోట.
వాటికే
వాటికే శాతం లేదు మళ్ళీ ఐదు.
ముందు డ్రాగన్ ఫ్రూట్ తోట చూసుకుని వద్దారని వస్తారు.
ఏం చెప్తావా?
ఒకటి కూడా కాలేదు పిండి
కాసింది తోటకు
కోసుకొచ్చింది. నీ ఒకటి కూడా మాగలేదా? కోసుకుని పోతావు తినడానికి.
ఒకటిదా మాకు మాది మిగిలినటువంటి
ఖుష్ ఖుష్ వంద రూపాయలు పిన్న.
చిక్కం వస్తుంది, అల్లుకొని దగ్గరగా అల్లుకుంటుంది, కాయ సైజు రాదు,
ఇది ఇటు పెట్టారు కాబట్టి కొనామదులు అంతా ధారాళంగా ఫ్రీగా ఉంటుంది.
గా ధారాళంగా ఉంటుంది.
ఎంత అనుకున్న బుర్జ వెళ్తుంది. వీళ్ళు పెట్టిన పద్ధతే బాగున్నది. కాకపోతే దున్నేదానికి మధ్యలో ఒక్క స్థలం వదిలిపెట్టారు అంటే మలుకునేదానికి లాస్ట్ పోతుంది కదా.
మా చిట్టి చిలకమ్మ
ఈడ కొంచెం ఎడము ఒక అద్దడుగు, ఆ పక్క ఈ పక్క అద్దడుగు, ఆ లాస్ట్ మల్లుకునే కాడ ఒక హోల్ తగ్గించి అంటే బండి మలుకునేదానికి బాగుంది.
ఏ ఏ ఏ ఏ
వాడు చూడండి ఎంత గొడవ చేస్తాడో ఫ్రెండ్స్.
మీ చేలు వద్ద అది మిషన్ ఉన్నది చిన్నది, దాంతో పెట్టుకోవాలి.
నేను ఇస్తాను, నేను ఇస్తాను. సరే, నువ్వు అది ఇచ్చేసేయ్, నువ్వు అది ఇచ్చేసేయ్, నీకు ఇది ఇస్తాను, నాది ఇస్తాను.
అరవై వేలు కడితే వాళ్ళు ఇస్తారంట. మళ్ళీ నేను మిషన్ మాట్లాడేసి ట్రాక్టర్, చిన్న
రే ఖుషు,
చిన్న అది అదైతే
ట్రాక్టర్ అదే వస్తాను, వాడు గంట తొమ్మిది వందలు తీసుకుంటాడంట. అది ఈ నెల అట్లా
ఏం కావాలి నీకు?
అవులే అవులే అదైతే అదైతే మొత్తం
క్లీన్ చేసి అయిపోతుంది.
గేమ్ ఆడాడు.
దున్నేసి
పొంగల్ రెడీ ఫ్రెండ్స్.
ఇంకా లేదు నన్ను
నెయ్యే కదా వేస్తున్నావు ఇప్పుడు లాస్ట్ ఫైనల్.
కేజీకి
ఇంకా కొంచెం
కేజీకి నాలుగు వందలు,
కేజీ నాలుగు అంటే ఆ నూట యాభై
మళ్ళీ చూపి.
నూట యాభై
నాలుగు గడ్డి ఇంకా పోవాలి కదా, దున్నేటప్పుడు
ఏనేనా?
చెట్టు పోతుంది.
చెట్టు అల్లు పోతుంది, ముదురు పుట్టాలి. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు పిల్లకాయలు చూడ, పెళ్ళి కాని పిల్లకాయలకు ఇది చేస్తానే
ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు దాంట్లో పని రాకుండా చూడు, వాటినంతా తీసేయాలి.
ఉండేనా ఉండేనా? ఉండు ఉండు లడ్డే దిక్కనది కొద్దిగా వేయాలి.
తీసేసి మళ్ళీ మొలకలు తెచ్చుకోవాలి. మొలకలు తెచ్చి కొత్తగా ఫ్రెష్గా పెట్టాలి.
చక్కెర తక్కువ రే ఉండరా.
వాటి చెట్టు.
తెలిసిపోయింది దాన్ని.
పుత్తూరులోనా?
మనం వేసి మనం వేయాలంటున్నానికి ఎనభై రూపాయలు లెక్కన అడిగినాడంట.
మన సొంతంగా అమ్మితే మనకి డబ్బులు వస్తాయి పిన్ని.
ట్యాంకర్ పోయి అడిగి
అట్టల
ట్యాంకర్ పోయి అడిగేసి వస్తే ఎంత లెక్కన వేసుకుంటామా అంటే వద్దులేగానే
నూట యాభై రూపాయలు. దాన్ని బాగా పెట్టేసి దానికి ఒక కవర్ వేసేసారు.
అదే
ఏ ఏ కుషు, ఏం కావాలి? ఫోన్ కావాలి.
ఒక్కొక్కటి ఉంటుంది. పాయసంలాగా ఉంది పిన్ని.
మీరు ఆడనే
ఫోటో దిగద్దని పిన్ని బాగా.
పెట్టుబడి చల్లిపోవాలి మనం. నేను అదే చెప్పిన వాళ్ళకి, ఈ ప్లాన్ నాకు డబ్బులు
నా టెంకాయ తీసుకోండి.
ఏడు రెండు అవుతుంది.
అనుకుంటే చెట్లు ఏం బాగున్నాయి, ఏడాది కొనదల్లది అదే మిషన్ మిషన్ జలుబుకి
ఏమాక
పప్పు వేసి కూడా.
ఏమాక
పడేస్తున్నదా, పళ్ళు నారిపోతుంది.
ఏమ్రా ఏం అబ్బా ఏమమ్మా
పోయి నువ్వు కూడా పోయి నీళ్ళు పోయి.
ఇంటికి వేస్తావా?
దంటు
తిరిగి పోయే చేను పోయే తిరిగి తిరిగి మోకాళ్ళు అరిగిపోవడం పోతాయి మాకు.
రా మమ్మీ ముకుందరా.
తిరిగి తిరిగి మోకాళ్ళు అరిగిపోవడం చెప్పను.
నువ్వు తెచ్చుకోవాలా అది ఫోటో ఒకటి చిన్నది.
ఉండాలి ఇంట్లో మూల పడేయాలి.
అది నేను పనికొస్తుంది కదా.
పోయినాయి మొత్తం బాగానే అప్పుడు ఇంకోటి బిడే శంకరుడు.
ఏరా వచ్చారు
సండే స్పెషల్ ఫ్రెండ్స్, ఈరోజు పొలం దగ్గరికి వచ్చినందుకు. మానగోడలు చూడండి ఎట్ట ఊగుతుందో. కాదు, సండే స్పెషల్ ఎంత ఎంజాయ్మెంటో చూడండి పిల్లలు.
మా ఎత్తే
ఖుషు ఖుష్వంత్ రా, నువ్వు కూడా ఆడుకుందురా రా. ఖుషు రా.
దాన్ని బిడేసరాను కూడా.
వాటర్ బాటిల్ కూడా తెచ్చుకో. ఇప్పుడు ఈ మనిషిని ఎట్లా ఎక్కించింది? ఓ కూర్చో అక్క, వాళ్ళ కూర్చో కూర్చో. ఉయ్యాల కడిగి పోవాలంట. ఉయ్యాల కడిగి పోదా? సరే రా.
ఉంటే పర్వాలేదు,
ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. చిన్నోడా కుష్వంత్, కుష్వంత్ హాయ్ చెప్పు మాకి, హాయ్ చెప్పు. రే కుషు హాయ్ చెప్పు.
జై నా చెప్పు.
వాడు వాళ్ళని చూస్తా.
దారి పడ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. వీడియోలు అయితే ఈ మధ్య చాలా ఇబ్బంది వల్ల చేయలేకపోయాను. ఓకేనా, ఇంక నుంచి కంటిన్యూగా అయితే పెట్టడానికైతే ట్రై చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.